హాయ్ అండి. సో ఈ రోజు అయితే గుంటూరు లాలాపేటలో ఉన్న ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. సో ఈసారి అసలు పండగ ఎన్ని రోజులు కూడా లేదు, ఏంటి సుల్తానా వచ్చేసింది, ఏంటి కలెక్షన్ చూపించడానికి అనుకుంటున్నారా? సో ఇక్కడ ఎందుకండి ఏ సిల్క్ లోపల వెళ్ళి కలెక్షన్స్ ఏమున్నాయి ఏంటి అడిగి కనుక్కుందాం, వచ్చేయండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సో ఏ సిల్క్స్ లో ఏంటో కొత్త కలెక్షన్ వచ్చినాయి, సర్ప్రైజింగ్ న్యూస్ చెప్పాలనగానే వచ్చేసాను నేను.
అవును, మొత్తం అంతా చలికాలంలో సమ్మర్ ఐటమ్ తెచ్చేసాం.
ఆ
మొత్తం గుట్టలు గుట్టలుగా చూడండి, స్టాక్ చూడండి ఎట్లా వచ్చేసిందో మన దగ్గరికి.
అవునా, ఇదంతా కాటన్ శారీసే?
మొత్తం cotton, A to Z batik prints, Leena prints, Leena cotton, Bindiya cotton.
Wow sir.
Cotton లో ఈ బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ లేదు అని అనకుండా మన దగ్గర ఆల్ బ్రాండ్స్ కాటన్ శారీస్ అండి. చూడండి ఎట్లా తెప్పించేసాం, ఫుల్ గా సమ్మర్ తెప్పించేసాం.
ఓ వింటర్ సీజన్ లో సమ్మర్ సీజన్ తెప్పించారు.
మొత్తం కాటన్ అండి.
ఓకే ఓకే
బాతిక్లు కాటన్ లో బాతిక్లు అండి, batik design cotton, excellent new patterns అన్ని.
okay. సో
మల్మల్ కాటన్ అండి, మల్మల్ కాటన్ లో ప్రైజులు వింటే ప్రైజులు వింటే ఆశ్చర్యపోవాలి, అట్లాంటి ప్రైజులు మన దగ్గర ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు, టూ ఫార్టీ నైన్ కి విత్ బ్లౌజ్ లో కాటన్ శారీ, రెండు వందల ఐదు రూపాయలకి వితౌట్ బ్లౌజ్ కాటన్ శారీ.
చాలా చాలా వచ్చినాయి. ఓ సూపర్ అండి. ఓకే సూపర్ సూపర్ అండి.
అన్ని బ్రాండ్స్ లో కాటన్ శారీస్ అండి. ఇదిగోండి ఇవన్నీ కాటన్ శారీస్,
చాలా వచ్చినాయండి కాటన్ శారీస్ మనకి ఏ సిల్క్స్ లో అయితే.
అన్ని కాటన్ శారీస్ విత్ బ్లౌజ్ మన దగ్గర ఇప్పుడు ఆఫర్ లో ఉంది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, వితౌట్ బ్లౌజ్ రెండు వందల పది రూపాయలు. సమ్మర్ రాకముందే సమ్మర్ ఆఫర్లు స్టార్ట్ అయిపోయినాయి మన దగ్గర.
ఏ సిల్క్స్ లో స్టార్ట్ అయిపోయింది సమ్మర్ రాకముందే, ఎందుకంటే సమ్మర్ సీజన్ వచ్చిందంటేనే సేల్ చేసుకునే వాళ్ళకి సో మీరు కొనుక్కోవాలంటే చాలా చాలా ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడే హోల్సేల్ కే హోల్సేల్ అన్నట్లు చాలా కలెక్షన్ బల్క్ ఆఫ్ స్టాక్ వచ్చింది,
సమ్మర్ వచ్చేతలకి సమ్మర్ వచ్చేతలకి ఏమవుతుందంటే సమ్మర్ రాగానే శారీకి వంద రూపాయలు కాస్ట్ పెరిగిపోతుంది, వంద రూపాయలు కాస్ట్ పెరిగింది.
పెరిగిపోతుంది.
ఈ కాస్ట్ పెరిగే లోపే మా దగ్గరకు వచ్చి మీరు పర్చేజ్ చేసుకోండి. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకున్న అక్కలు చెల్లెలకి మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు వచ్చి వ్యాపారం చేసుకోండి. ప్రతి శారీ ఇప్పుడు మా దగ్గర చూడండి కాటన్ శారీస్ ఈ మూమెంట్ లో మీరు వచ్చి పర్చేజ్ చేస్తే శారీకి వంద రూపాయలు తక్కువలో మీరు మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
వావ్ సూపర్ సూపర్.
హోల్సేల్ లో శారీకి వంద రూపాయలు తక్కువలో మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
సో చాలా ఉన్నాయండి, షిబోరీస్ ఉన్నాయి, బాతిక్స్ ఉన్నాయి, కలంకారీ, అక్కడ చూడండి బ్రష్ పెయింట్ శారీస్ ఉన్నాయి, చాలా తెప్పించారు సార్ అసలు.
చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా వెరైటీస్. మల్ కాటన్ ఉంది మన దగ్గర, బాటిక్ ప్రింట్స్ ఉన్నాయి, మీనా కాటన్ ఉంది, లీనా కాటన్ ఉంది, బ్రిందియా కాటన్ ఉంది.
మల్ కాటన్ ఉంది. ఓకే
ఆల్ కాటన్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, వర్లీ డిజైన్ ప్యాటర్న్ తో. ఇది చూసారా ఎంత బాగుందో, చక్కగా double border double border Warli design అండి.
Pochampally design, double border,
మల్టీ కలర్ శారీ ఒక్కటని కాదు, చక్కగా ఇది ఇది చూసారా, బ్రష్ పెయింట్ శారీ, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ కంప్లీట్ గా హోల్సేల్ అండి.
ఒకదాని ఒకదానికి సంబంధం లేదు.
సో మీరైతే హోల్సేల్ సేల్ చేసుకునే వాళ్ళు, షాప్స్ వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి. సో చూసారా, మేడం అయితే అప్పుడే వచ్చేసారు కూడా.
ఇది చూడండి,
మేడం కి ముందే తెలిసిపోయింది ఏ సిల్క్స్ లో కాటన్స్ వచ్చినాయి అని. మీనా కాటన్ అడుగుతున్నారు. ఇది చూడండి, కలంకారీ బార్డర్ అయితే వచ్చేసి షిబోరి బ్యాక్గ్రౌండ్ తో ఎంత బాగుందో.
మల్మల్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటన్ లో
ఉమ్.
మల్ కాటన్ అండి.
జరీ బార్డర్ వచ్చింది.
క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో, మెత్తగా. కాటన్ శారీ అంటే కాటన్ శారీ మన దగ్గర pure pure shibori,
ఇదిగోండి, ఆ మేడం అడుగుతున్నారు ఎలా ఉంది చెప్పండి. quality చాలా సాఫ్ట్ గా ఉందండి. క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ అవ్వము అన్నట్లు చాలా బాగా తెప్పించారు.
pure shiboris, pure shibori shibori design వచ్చి మన దగ్గర ఇప్పుడు మల్ కాటన్ లో లేటెస్ట్ అండి, న్యూ స్టాక్.
ఉమ్. shibori. ఉమ్.
ఒకటి కాదు రెండు కాదండి, బేల్ బేల్ స్టాక్ ఉందండి, బేల్ బేల్ స్టాక్ ఉంది మన దగ్గర.
ఓకే, ఇవన్నీ ఇప్పుడే వచ్చినాయండి.
ఇప్పుడే కాటన్ శారీస్ ఎక్సలెంట్ వెరైటీస్ వచ్చేసింది.
బేల్స్ రాగానే సార్ అయితే ఫోన్ చేశారు. సో మన వ్యూవర్స్ కి షేర్ చేద్దామని నేనైతే ఏఎస్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఒకటి బ్రష్ పెయింట్ కూడా చూపిద్దాం సార్ మన వ్యూవర్స్ కి. బ్రష్ పెయింట్ కూడా అసలు ఫుల్ ట్రెండింగ్ ఉంటదండి. చక్కగా మీరు సేల్ చేస్తే అయిపోతాయి. చూస్తున్నారు కదండి, ఇది బ్రష్ పెయింట్ అండి విత్ మనకి ఆ జెరీ థ్రెడ్ తో బార్డర్ అయితే వచ్చేసింది, గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. ప్రతిదీ కూడా కాటన్ బ్లౌజ్ ఉంటది. బాగుంది సార్.
Fresh paint
పళ్ళు చూడండి ఎంత హైలైట్ గా కనబడుతుందో. టూ ఫార్టీ నైన్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి కదా sir?
two hundred madam, two hundred two ten నుంచి మన దగ్గర ఇప్పుడు కాటన్ శారీ స్టార్ట్ అయిపోయింది.
two hundred నుంచి ఉన్నాయి. కాటన్ లో ఎంత బాగుందో, వైట్ బేస్ పైన మీకు షిబోరి బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చేసి మొత్తం కూడా డిజైనింగ్ అండి. ఇది all over Kalamkari patterns. So మీకు కలంకారీ ప్యాటర్న్స్ కావాలన్నా ఇలా మీరు బండిల్స్ టు బండిల్స్ తీసుకోవాలండి. ఒక్కొక్క శారీ క్యాట్లాగ్ కి four colours, five colours, six colours. So ఇలా అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ అయితే ఉందో కాటన్ శారీస్. ముందుగానే ఏ సిక్స్ లో సో వింటర్ సీజన్ లోనే తెప్పించారు ఇవన్నీ. షిబోరి షిబోరీస్ లోనే ఇప్పటికే మనం ఫైవ్ సిక్స్ వెరైటీస్ చూపించాం సార్ ఇప్పటికే.
చాలా అవును మేడం, షిబోరీస్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందని చెప్పి షిబోరీస్ తెప్పించాం.
ఓకే,
హెవీగా ఉంది మన దగ్గర స్టాక్ అయితే ఇప్పుడు కాటన్ శారీస్ లో. అదిగోండి మొత్తం అన్ని బేల్ బేల్ స్టాక్ తెప్పించేసాం.
చాలా బాగుంది, హెవీగా ఉంది. ఇవన్నీ పార్టీ వేర్ లాగా అండి. మల్మల్ కాటన్ చాలా సాఫ్ట్ గా ఉంది. మేడం గారు కూడా చెప్పారు కదా, అయ్యే సెలెక్ట్ చేసుకుంటున్నారు అందరూ కూడా. ఇవి చూస్తున్నారు, ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి విత్ క్యాట్లాగ్. ఇది వితౌట్ బ్లౌజ్ అయితే మీకు టూ టెన్ రూపీస్ పడిద్ది. అలాగే విత్ బ్లౌజ్ కావాలన్నా కూడా టూ ఫార్టీ నైన్ అండి. ఇవి కూడా బండిల్స్ టు బండిల్, ఒక్కొక్క కలర్ చార్ట్ కి ఒక్కొక్క డిజైన్ కి. సో మీకైతే ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ అవేనండి. మీకు వితౌట్ బ్లౌజ్ కావాలన్నా విత్ బ్లౌజ్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇదిగోండి. సో చూస్తున్నారు కదండి కాటన్ సారీస్ మన ఏ సిక్స్ సూరత్ ఫ్యాక్టరీస్ లో ఎన్ని కలెక్షన్స్ అయితే వచ్చినాయో. వామ్మో భలే ఉన్నాయండి అసలు డిజైన్స్ అయితే. సో ఒక్కొక్క డిజైన్స్ అసలు చూసేసేయండి. ఇందులో మీకు ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. చక్కగా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటది. లేదు మనం నియర్ బై ఉన్న వాళ్ళు కానివ్వండి, మన విజయవాడ లోకల్ కానివ్వండి, గుంటూరు వాళ్ళు కానివ్వండి, చక్కగా విజిట్ అయితే సో వందల్లో కాదండి వేలల్లో మోడల్స్ ఇప్పుడు కాటన్ శారీస్ లో చూసుకోవచ్చు.
ఇవన్నీ కూడా two ten two fifty three hundred range లోనే మీకు డిఫరెంట్ కలెక్షన్ అండి. కాటన్ లో చాలా కలెక్షన్స్, చాలా ప్యాటర్న్స్ చూడండి ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అన్ని కూడా ప్యూర్ కాటనే, అన్ని ప్యూర్ కాటనే. సో చూడండి, ఇదైతే మనకు వచ్చేసరికి మల్మల్ కాటన్ అండి. మలై కాటన్ అసలు సూపర్ ఉంది. బాతిక్స్ కానివ్వండి, షిబోరిస్. ఇది చూడండి కలంకారీ బార్డర్, ఎంత బాగుందో. సో సేల్ చేసుకునే వాళ్ళు సో వెంట వెంటనే తీసుకోండి, ఎందుకంటే స్టాక్ ఉన్నా కూడా ఇప్పుడే తీసేసుకుంటారు కాబట్టి అయిపోయింది. వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇలా బ్రష్ పెయింట్ శారీస్ సో ఇవన్నీ చక్కగా వచ్చేసి ఉన్నాయి సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో. హోల్సేల్ ప్రైజెస్ అండి, అన్ని కూడా wholesale. So bulk of stock చక్కగా తీసుకోవచ్చు. చూసారు కదండి కాటన్ శారీస్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూడండి బ్యాగ్స్ అయితే కలకలలాడిపోతున్నాయి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ కలెక్షన్స్ అండి. ఇందులో అయితే మీకు డిజైనర్స్ ఉన్నాయి, మార్ష్ మెల్లోస్ ఉన్నాయి, సో డోలాస్ ఉన్నాయి, ప్రీమియం రా మ్యాంగోస్ ఉన్నాయి, కలంకారీ శారీస్ ఒక్కటని కాదండి చాలా ఉన్నాయి. క్యాట్లాగ్ అయితే మనకి six colour chart, seven eight colours అలా అయితే వచ్చేస్తాయి. ఇది చూడండి డిజైనర్ శారీ, అన్ని కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ తోనే అయితే వస్తాయండి. బాక్స్ ప్యాకింగ్, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చూసారు ఎంత బాగుందో, విత్ క్యాట్లాగ్ అయితే ఉంటది. ఇవన్నీ మీకు five hundred, four hundred, six hundred ఆ రేంజ్ లోనే వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి వచ్చేసరికి క్రషింగ్ శారీస్ వస్తున్నాయి. ఫుల్ ఇన్స్టాలో ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉంటున్నాయి క్యాట్లాగ్ శారీస్. అది కూడా మీకు డిజిటల్ ప్రింటింగ్ చూసారా విత్ జెరీ బార్డర్. సో ఇలాగా డిజిటల్ ప్రింటింగ్స్, కొత్త కొత్త సరికొత్త కలెక్షన్స్ అండి మనకి. సో పండగ తర్వాత కూడా మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉన్నాయి, పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఏ సిల్క్ అయితే వచ్చి ఇది చూడండి, అసలు మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ తో designer collection. So full sari కూడా మీకు చెక్స్ ప్యాటర్న్ జెరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇది. సో క్యాట్లాగ్ కలెక్షన్, దీనికి బెనారసీ వీవింగ్, మీనాకారి వీవింగ్ తో బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇలాగా మనకి ఇవన్నీ కూడా four hundred, five hundred, six hundred range లోనే చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి. ఇది చూడండి కలంకారీ శారీ, వావ్, అసలు ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. చక్కగా కంచి జరీ బార్డర్ అయితే వచ్చేసింది డ్యూయల్ షేడ్ తో. సో ఇలాగా మనకి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూసారా మనకి మార్ష్మెల్లో శారీ. ఇది చూడండి కంచి బార్డర్ వచ్చిన క్యాట్లాగ్ శారీ. ఒక్కటని కాదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. ఇది చూడండి అసలు చాలా చాలా బాగుంది. మన సెలెక్షన్ కే అసలు ఎంత టైం పట్టిద్దంటే చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఏ సిల్క్స్ లో మీరు చక్కగా సెలెక్షన్ చేసుకొని తీసుకోవచ్చు. ఒక్కొక్క సెట్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు మీరు. మినిమం బడ్జెట్ మీరు five thousand, ten thousand, twenty thousand, so మీ బడ్జెట్ రేంజ్ లో మీరు సేల్ మీ సేల్ పర్పస్ తీసుకోవచ్చు అండి. అలాగే మీరు సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి, అందరికీ తెలిసింది కదా. క్యాట్లాగ్ కలెక్షన్స్ అయితే చూసారు కదండి, నేనైతే కొన్ని కొన్ని చూపించాను. కాటన్ శారీస్ లో ఎంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చిందో క్యాట్లాగ్ డిజైనర్ కలెక్షన్ లో కూడా మన ఏ సిల్క్స్ లో అంతే కలెక్షన్ వచ్చిందండి. సో చూపిస్తూ ఉంటే చాలా వస్తూనే ఉంటాయి. ఓన్లీ మనకి four hundred, five hundred, six hundred range లోనే చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కూడా మీకు ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి. మార్చ్ మెల్లో అని, రా మ్యాంగోస్ అని, జార్జెట్, షిఫాన్ లో, డోలాస్ లో, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో మనకి క్యాట్లాగ్ కలెక్షన్స్. అలాగే దీనికైతే కొన్నిటికి డిజైనర్ బ్లౌజెస్ కూడా ఉంటాయి ఇలాగా. సో చూడండి ఎన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయో, మీరు ఇలా క్యాట్లాగ్ చూసే సెలెక్షన్ చేసేసుకోవచ్చు అండి. కొన్నిటికి వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి రన్నింగ్ శారీలోనే కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చింది. సో ఇలాగా మీకు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. సో ఈ క్యాట్లాగ్ కి బ్లౌజ్ వర్క్ మగ్గం వర్క్ వచ్చేసింది. ఈ క్యాట్లాగ్ కి రన్నింగ్ శారీలోనే బ్లౌజ్ సపరేట్ గా వచ్చింది. సో ఇలా మనకి నెంబర్ ఆఫ్ క్యాట్లాగ్స్ అయితే ఉన్నాయండి. సో ఇలా మనకి ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాలండి. ఒక్కొక్క క్యాట్లాగ్ లో సిక్స్ కలర్స్, ఎయిట్ కలర్స్, ఇలా మనకి టెన్ కలర్స్ వరకు అలా అవైలబుల్ అయితే ఉంటాయి. సో మనం చూసాం కదండి ఇప్పుడైతే కొన్ని కలెక్షన్స్, ఇంకా క్యాటలాగ్స్ లో కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, లేదు విజిట్ అయినా కూడా మీరు స్క్రీన్ షాట్ చూపిస్తే ఇందులో వచ్చిన కలర్స్ చూపిస్తారు. ఇప్పుడు ఇందులో ఉన్నాయి, ఇప్పుడు ఇందులో టెన్ కలర్స్, ఎయిట్ కలర్స్ వస్తాయండి. నేను ఒక కలర్ చూపిస్తున్నాను. సో మొత్తం చూసారా, సిరోస్కి స్టోన్ తో సిల్వర్ బ్లాక్ స్టోన్ తో సింపుల్ గా బార్డర్ అయితే వచ్చింది. సో అలాగే మీకు ఫ్లవర్ బంచ్ కూడా అక్కడక్కడ సిరోస్కి స్టోన్స్ తో హైలైట్ చేశారు ఇలాగా. సో క్యాట్లాగ్ ఉంటది, ఇలా మీరు ఫోటో చూసి సెలెక్షన్ చేసేసుకోవచ్చు, ఇలా ఉంటది. సో ఇలా డిఫరెంట్ కలర్ చార్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో దీంట్లో ఫుల్ ఆఫ్ సెట్ అయితే మనకి కలెక్షన్ అయితే వచ్చింది. ఇది ఒక క్యాట్లాగ్ అండి. అసలు ఇది ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ, చక్కగా షిమ్మర్ అండి, షిమ్మర్ శారీ అండి. మొత్తం స్కాలప్ వర్క్ అయితే వచ్చేసింది శారీ అంతా కూడా టోటల్ గా. సో ఇక్కడ ఉంది చూస్తున్నారు, ఇదే క్యాట్లాగ్. ఇది బ్లౌజ్ అయితే మీకు ఇలా డార్క్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కి బార్డర్ అయితే సేమ్ మనకి బార్డర్ ఎలా వచ్చిందో సో హ్యాండ్స్ కూడా అలాగే వచ్చింది. ఫుల్ శారీ కూడా టోటల్ గా మీకు ఇలా ఉంటది. సో ఇలా సురేష్కి స్టోన్స్ అయితే వస్తాయి. చక్కగా ఉంది కదండి ఈ క్యాట్లాగ్ అయితే. సో నెక్స్ట్ క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, ఇది మార్ష్ మెల్లో. మార్ష్ మెల్లోనే కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ కి సాటిన్ మనకి బార్డర్ అయితే వచ్చేసింది, సాటిన్ బార్డర్. సో మొత్తం చెక్స్, చెక్స్ లో కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, ఇది ఎంత వీవింగ్ వచ్చేసింది. సో కాశ్మీరీ ఎంపోరియం అంటే కలంకారీ డిజైన్ లాగా అయితే ఉంటది. ఇందులో కూడా మీకు క్యాట్లాగ్ ఉంటది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక కలెక్షన్ మీకు కవర్ ప్యాకింగ్ తో ఓపెన్ చేస్తున్నాను. ఇది డిజైనర్ లాగా ఉంటది, క్యాట్లాగ్ లోనే డిజైనర్. బ్లౌజ్ అయితే సపరేట్ గా బ్లౌజ్ వర్క్ అయితే వచ్చింది. ఇది చూసారా, పోచంపల్లి మీకు బార్డర్ అయితే వచ్చేసి డబల్ బార్డర్ లాగా ఉంటది. శారీ అయితే డబల్ బార్డర్, శారీ అయితే డబల్ బార్డర్ అండి. మీకు బ్లౌజ్ అయితే వచ్చేసరికి చూసారా జెరీ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా ఉంటది. క్యాట్లాగ్ ఉంది కదా, సేమ్ యాస్టీజ్ ఇలా ఉంటది. చక్కగా ఉంటదండి. అసలు ఎంత క్లాసీగా, ఎంత కూల్ గా, హైలైట్ గా ఉంది చూస్తున్నారా. నెక్స్ట్ వచ్చే సీజన్ కూడా మీరు పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటది. నెక్స్ట్ ఈ కలెక్షన్ చూడండి, ఇది మార్ష్ మెల్లో అండి, ప్రీమియం మార్ష్ మెల్లో శారీ. అసలు భలే ఉందండి శారీ మాత్రం. చూసారా, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో హైలైట్ ఏంటంటే సిల్వర్ గ్లిటర్ తో హైలైట్ చేశారు. జరీ బార్డర్ ఏమో మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది ఇలాగా. ఇది కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన క్యాట్లాగ్ అంటండి. ఇదంతా కూడా శారీ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుందండి శారీ కూడా. సో ఇలా మీకు పైపింగ్ ఇవ్వడం వల్ల సో చాలా చక్కగా ఉంది. సో పల్లోకి టజల్స్ అయితే వచ్చేస్తాయి. చూసారు కదండి క్యాట్లాగ్స్. ఇంకా అవ్వలేదండి, ఇంకా ఉన్నాయి క్యాట్లాగ్స్. ఇది ఒక క్యాట్లాగ్.
సో మనం ఇందాక చూపించాము డిజైనర్ శారీ క్యాటలాగ్ లో అని స్వరోస్కి స్టోన్స్ బార్డర్ వచ్చింది. సో ఇది లైట్ వెయిట్ అండి, షిఫాన్ శారీ పైన మీకు డిజైన్ వచ్చింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బా ఎంత లైట్ వెయిట్ ఉంది, ఇంకా లైట్ వెయిట్ ఉంటదండి. ఇందులో పేపర్ స్పాంజ్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ ఉంటది. అసలు చూడండి మొత్తం స్వరోస్కి స్టోన్స్ బార్డర్ అంతా కానివ్వండి, ఫ్లవర్ డిజైన్, అసలు శారీ ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి. కంప్లీట్ గా బొటిక్ కాన్సెప్ట్ వాళ్ళు సేల్ చేసుకోవడానికి తీసుకోవాలన్నా కూడా సో వాళ్ళు కూడా డిజైనర్ స్టైల్లో తీసుకోవచ్చు. ఇవి మనకి five hundred six hundred range లోనే పడుతున్నాయి. మీరు అబోవ్ థౌసండ్ అబోవ్ కూడా సేల్ చేసుకోవచ్చు. ప్రీమియం కలెక్షన్స్ అండి ఇవన్నీ, ప్రీమియం కలెక్షన్స్. ఇదిగోండి ఇలా ఉంటది క్యాటలాగ్. అసలు ఈ కలెక్షన్ చూడండి ఎంత యూనిక్ గా ఉందో. నెక్స్ట్ ఇది డిజైనర్ కలెక్షన్ అండి. ఇది సిల్వర్ వర్క్ అయితే వచ్చేసింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది ఇలాగా హెవీ వర్క్ శారీ లాగా మీకు బ్లౌజ్ అయితే ఇలా. వావ్, బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని శారీస్ చూపిస్తున్నానండి. మీరు క్యాటలాగ్స్ లో ఎక్కడ చూడని మోడల్స్ అన్ని ఏఏ సిల్క్స్ లో ఉంటాయి. అసలు ఎంత బాగుందండి శారీ అయితే, జార్జెట్ షిఫాన్ శారీ అసలు సూపర్. గ్యాప్ బార్డర్ చూసారా, ఇది జెరీ బార్డర్ అండి. శారీ మాత్రం ఫుల్ హైలైట్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీరు విజిట్ అవ్వండి, ఫ్యాబ్రిక్ ఫీల్ క్వాలిటీస్ ఒక్కసారి చెక్ చేసి సో మీరు షాప్స్ వాళ్ళైతే రీసెలర్స్ వాళ్ళైతే చక్కగా తీసుకోవచ్చు. ఇదంతా వీవింగ్ బుటీస్ అండి, చూస్తున్నారా ఈ షైన్ అంతా కూడా. సో మనకి ఆయిల్ ప్రింట్ అలా కాదండి, వీవింగ్ బుటీస్. ఎంత బాగుందో శారీ అయితే. సో ఈ శారీ అండి క్రషింగ్ శారీస్. ఇప్పుడు ఎక్కువగా క్యాటలాగ్స్ లో క్రష్ శారీస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. సో చూడండి పాప్కార్న్ క్రష్ లాగా. సో బార్డర్ కూడా క్రషింగ్ లాగా వచ్చేసింది మీకు, Kanchi border, digital printing, butterfly design. అసలు ఈ శారీస్ చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మనకి నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అండి. సో క్యాటలాగ్స్ శారీస్ కావాలన్నా, డిజైనర్ కలెక్షన్స్ కావాలన్నా చక్కగా ఏఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో వచ్చేసినాయి అండి. నెక్స్ట్ వచ్చే సమ్మర్ సీజన్ కూడా ముందుగానే మీరు కాటన్ కలెక్షన్ గ్రాప్ చేసుకుంటే సేల్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది, మీకు మంచి మార్జిన్స్ కూడా వస్తాయండి. మళ్ళీ సమ్మర్ సీజన్ నెక్స్ట్ ఫిబ్రవరి వచ్చిందంటే డబల్ త్రిబుల్ మార్జిన్స్ అయిపోతాయి. సో అందుకనే వెంటనే గ్రాప్ చేసుకోండి. అలాగే రా మ్యాంగోస్ అండి, క్యాటలాగ్స్, రా మ్యాంగో కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్, ధర్మవరం పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్ ఒక్కటని కాదండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్స్ అయితే మన ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా విజిట్ అవ్వండి, షాపింగ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.